మగవులు మెచ్చే Ashadham sale Chennai shopping mall Aadi K G sale.
Hi, hello, welcome to iDream. నేను మీ కాజల్. Village Vantillu కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. సో ఈరోజు నాకు చేప తినాలనిపిస్తుంది. సో ఈసారి నేను ఏం చేయబోతున్నానంటే, నేనే చేప తీసుకొని దాన్ని కట్ చేయించి మా మామ దగ్గర తీసుకెళ్ళి వండించుకోవాలని అనుకుంటున్నాను. మరి why late, వెళ్ళి చేప చూసేద్దామా? హాయ్ అన్న.
అక్క నమస్తే అక్క.
నమస్తే. సరే, సో నాకైతే ఈరోజు చేపలు తినాలనిపిస్తుంది.
ఓకే.
లైవ్ అయితే కొంచెం ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి, అండ్ ఇక్కడ అందరూ మీ దగ్గరే తీసుకుంటారు కాబట్టి నేను మీ దగ్గరకు వచ్చిన.
అవును, కంపల్సరీ అక్క.
సో ఏ చేప తీసుకుంటే బెటర్ అంటారు?
చేప బంగారు తీగ బాగుంటుంది అక్క.
బంగారు తీగ. సరే, నువ్వు చెప్తే నేను కాదంటనా? ఒక రెండు చేపలు బంగారు తీగలు తీసేయండి.
ఓకే అక్క.
టేస్ట్ అయితే అదురు ఉండాలి మళ్ళా.
టేస్ట్ ఉంటుంది, రక్త కణాలు చాలా పనిచేస్తుంది మన మనిషికి, బ్లడ్కి రక్తం కణాలు చాలా పనిచేస్తుంది బంగారు తీగ అనేది.
అవునా? టేస్ట్కి టేస్ట్ అండ్ అలాగే బ్లడ్ ప్యూరిఫై చేయడానికి కూడా చాలా మంచిగా పనిచేస్తుందంట.
టేస్ట్ ఉంటుంది.
చూసారా, చేప తీసుకోవడానికి వచ్చేసరికి ఒక కొత్త ఇన్ఫర్మేషన్ దొరికింది. దొరికిందమ్మా, దొరికింది. ఇంకో బంగారు తీగ దొరికింది.
బంగారం దొరికింది, తిందామంటే సిగ్గు పోతుంది.
<laughs>
ముద్దు పెట్టుకుంటారా కొద్దిసేపు? వద్దమ్మా.
వండర్ఫుల్. దీంట్లో చన ఉంటుంది అన్న?
ఇదా గుడ్డు ఉందా? గుడ్డు లేదనమాట. ఇది మొగ చేప ఆడ చేప అంటారు.
ఓకే ఓకే ఓకే.
ఈ టైంలో వర్షాకాలం కాబట్టి ఖచ్చితంగా గుడ్డు వచ్చే టైం అనమాట ఇది.
ఆహాహా. సో అన్న పొట్టు తీస్తున్నారా?
అవునా అక్క?
ఓకే. ఈ మధ్య స్కిన్లెస్ చేపలు చేస్తున్నారు కదా, అట్లా బాగుంటుందా ఇట్లా బాగుంటుందా?
చేస్తున్నా, ఇదే బెస్ట్.
చనా ఉన్నట్ట దాంట్లో?
అవును, తినే ఉంది అక్క. ఈ గుడ్డు అక్క
హాఫ్ కేజీ అనుకుంటా కదా చనా?
ఒక పావు కిలో ఉంటుంది, ఒక కోట్ల పిల్లలు ఉంటాయన్నమాట.
పావు కిలో.
ఈ టైంలో గుడ్డు తినొచ్చు. మళ్ళీ ఒక నెల తర్వాత తినేకి ఛాన్స్ బాగుంటుంది, ఎందుకంటే ఇది గుడ్డు పెట్టే టైం కాబట్టి ఆ టైం తినేమో మోషన్ పెడతాయి. ఈ టైంలో తింటే ఏమో హెల్త్ చాలా బాగుంటుంది అమ్మా.
Okay okay.
video చాలా బాగుంటుంది.
Thank you Mahesh అన్న, మంచి చేప ఇచ్చారు.
ధన్యవాదాలు అక్క.
మామా
ఆ, రా కోడలా రా.
మామ ఏం చేస్తున్నావు?
తంగేడు పూలు తింటున్నా కోడలా.
అదేంది, ఇది కూడా తింటారా?
ఉమ్, తంగేడు అంటే మనం వండుకొని తినలేం కానీ తంగేడు పూలు డయాబెటిక్ ఉన్న వాళ్ళకి చాలా మంచిది ఇది. ఉమ్, అంటే మన వంట ప్రోగ్రాంలో ఎట్లా దీన్ని వంట చేయలేం కదా, అందుకని తిని చూపిస్తున్నా నేను.
Okay okay. సో మెడిసినల్ ప్లాంట్ అంటావు?
మా ఏమంటారు, Medicinal plant.
Medicinal plant.
ఉమ్, తంగేడు తల్లి లాంటిది అంటారు.
అబ్బో, ఔషధ వాల్యూస్ ఉన్నాయి.
మన తెలంగాణ తెలంగాణ ప్రాంతంలో బతుకమ్మలో ప్రధానమైన పువ్వు ఇది. ఇంకోటి తెలుసా, ఈ తంగేడు ఈ పుల్ల ఉంటుంది కదా, ఇలా తీసుకొని
ఓకే ఓకే.
ఉదయాన్నే ఇట్లా అంటే యాపులలాగా మనం యాపులతో చేస్తాం కదా, అట్లా కానుగ పుల్ల, యాపుల్ల, ఇటు తంగేడు పుల్లతో ఇది రసమంతా వేయాల్సిన అవసరంలే, మింగితే చాలా ఆరోగ్యానికి మంచిది.
అవును.
అంతేకాకుండా ఈ పండ్లు ఉంటాయి కదా, పండ్లు కొంచెం లూజు లూజుగున్నా పండ్లలో ఏ సమస్య ఉన్నా కూడా అది క్లియర్ చేస్తుంది, నివారణ.
ఓకే, నివారణ అన్నమాట.
ఒకసారి నాకు పండ్లు ఊడుతున్నట్టు ఊగుతుంటే వారం రోజులు తంగేడు పుల్ల తిన్నా, పోయి ఖర్చుకునేది అట్నే ఫసక్ అంతే.
ఓకే. ఫసక్ <laughs> దెబ్బ గుట గుట్టముట.
ఇన్ని అవును, ఇన్ని ఔషధ గుణాలు గుణాలు ఉన్నాయి తంగేడులో. అందుకే నేను ఉదయం పూట వచ్చాను. ఇంతకు నువ్వేమో కవర్ పట్టుకొని వచ్చావు, ఏంటది?
సర్ప్రైజ్ టాటా.
అవునా, నల్ల కవరు.
ఎప్పుడు నువ్వే తీసుకొస్తున్నావు కదా, అందుకే ఈసారి నేనే తీసుకొచ్చిన. ఎందుకు నీకు కష్టము, ప్రతిసారి మా మామ కష్టపడుతుండు. ఈ బంగారు చేతులతోటి బంగారు తీగ తీసుకొస్తే మా బంగారమైన మామ నాకు బంగారంలా ఓకు
అబ్బా బాబా, బంగారు తీగ తెచ్చావా? అరే అరే అబ్బా బాబా బాబా, అయితే
మా మామ బంగారంలా నాకు కొట్టి వండి పెట్టాలని అక్కడెక్కడి నుంచో తీసుకొచ్చిన తెలుసా.
కట్ చేసుకొని వచ్చినట్టుండవే, నాకేం పని పెట్టకుండా.
మరి నువ్వు అన్నీ నువ్వు అంత కష్టపడుతుంటే నేను చూడలేకపోతున్నా మామ, అందుకే చేయించి నేనే దగ్గరుండి చేయించిన చూడు.
ఆహా,
ఇది కూడా చెప్తున్నా నేను, నేనేదో వాళ్ళు మరి మళ్ళీ నువ్వు చెప్పగలవు ఏది అక్కడ ఉన్న తీసుకొచ్చేసిన అమ్మాయి అని.
నువ్వు దగ్గరుండి కాకుండా ఇంకో వేరే వాళ్ళు తెస్తారా? అదే కదా.
కాదు, నేనే దగ్గరుండి చేయించాను, సరేనా?
ఏం లేదు కానీ
అండ్ చక్కగా దీని గురించి కూడా చెప్పావు, ఒక మెడిసిన్ ప్లాంట్ గురించి ఒక చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చావు.
అవును,
ఎవరైతే డయాబెటీస్ ఉంటారో వాళ్ళకి ఇది తంగేడుపు
వాళ్ళకు తంగేడు పువ్వు పువ్వు తంగేడు పుల్ల రసము అని చాలా మంచిది.
చాలా మంచిది అని చెప్పేశావు. సరే మరి నాకు ఆకలి అవుతుంది, నీకు తెలుసు కదా టైం అయితే నేను అసలు ఎవరికి విననని.
నువ్వు నా గొంతు మీద కూర్చుంటావు కదా, అబ్బా పద పద పద.
స్టార్ట్ చేద్దామా?
స్టార్ట్ చేయకుండా సంపవు నువ్వు.
<laughs> బాగా అయితే
కొడలా, నువ్వు నువ్వే బంగారు తల్లివి, అందులో నువ్వు మళ్ళీ బంగారు తీగ తెచ్చావు.
మామ. అయ్యో
నేనెంత బంగారంగా వండి పెట్టాలి?
అవును.
అందుకని మనం బంగారంగా వండి పెట్టాలి అని అంటే ఏంటంటే, అందరిలాగా కాకుండా ఇప్పుడు ప్రస్తుతం సమాజంలో చేసుకునే చేపల కూర అది కాకుండా పూర్వకాలం అంటే అప్పుడు నూనె ఉండేది కాదు.
ఓకే,
నూనె లేకుండా స్వచ్ఛందంగా స్వచ్ఛంగా నేను చేసి నీకు పెడతా, తిని చూడు.
నూనె లేకుండా.
నూనె లేకుండా, అసలు నూనె వాడనే వాడను నేను. నూనె లేకుండా కూడా చేపల కూర చేసుకోవచ్చు.
అమ్మ బాబోయ్, ఎంత హెల్త్ హెల్త్, ఫిష్ హెల్త్, నూనె లేకుండా అంటే ఇంకా double health, double benefits అనమాట.
మరి మరి ఫిష్ హెల్త్ ఇంకా double double health double films start చేద్దాము.
Start చేద్దామా మరి? ఓకే
ఇప్పుడు ఇది దీంట్లో ఇంగ్రీడియంట్స్ అన్నీ వేయించుకోవాలన్నమాట.
ఓకే.
ఇప్పుడు ఇది ఉందనుకో, పెట్టేసుకున్నాం, కడాయి పెట్టేసుకున్నాము.
కడాయి పెట్టుకొని ఇప్పుడు మనం మట్టి కుండ కదనే వాడేది, ఈరోజు ఎందుకు కడాయి వాడుతున్నాము?
అంటే మట్టి కుండలో వేయించుకోవడానికి టైం పడుతుంది
అమ్మా అది మన దగ్గర లేదు, నాకు ఆకలి అవుతుంది.
అది కాబట్టి ఇప్పుడు ధనియాలు ధనియాలు వేసుకోవాలి ఫస్ట్.
ఓకే
అంతా ఈ మెజర్మెంట్ ఉంటుంది ఇక్కడ.
ఓకే
ఒకటి రెండు ఇలా వేసుకున్నాం.
ఓకే ఓకే
ఈ రెండు వేసుకున్న తర్వాత ఒక గుప్పెట జీలకర్ర వేసుకోవాలి.
ఓకే
ఇది రూల్ మెజర్మెంట్.
ఓకే
బా అది అంటున్నావే.
నేర్చుకున్నావు కదా మామ?
జీలకర్రలో సగం మెంతులు వేసుకోవాలి.
ఓకే, మెంతులు ఎంతైతే జీలకర్ర మనం తీసుకున్నామో దానికి సగం.
మెంతులు జీలకర్ర ఎంత వేసుకున్నాము, గుప్పెట వేసుకున్నాము, దానికి ఇది వేసుకోవాలి, ఆశ వేసుకోవాలి.
ఓకే, చిట్పట్ చిట్పలాడుతుంది,
వేసుకొని చిట్పట్ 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 చిట్పట ఆడాలి.
మంచి సువాసన వస్తుంది మామ.
అవును, జీలకర్ర
ధనియాలు, జీలకర్ర, మెంతులు.
ఇన్ని ఇన్ని మిరియాలు వేసుకోవాలి,
ఓకే, కొన్ని మిరియాలు
కొన్ని మిరియాలు వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత తగినంత వేసుకొని వీలైతే ఇంత కరివేపాకు కూడా వేసుకోవాలి దాంట్లో.
తగినంత. ఓకే, కొంచెం.
తిప్పేసి చెప్తా. ఇది main masala
Okay, ingredients.
Ingredients. ఇది దూర దూరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి.
ఓకే, ఎగిపోయాయా?
ఇదైతే బాగా బాగా వేగాయి. వేగిన తర్వాత మనం రోల్లోకి డమ్ చేసుకోవాలి. చూడు పొగలు వస్తున్నాయి.
ఏదైతే మనం వేయించుకున్నామో ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, మెంతులు అండ్
వేయించుకున్నాము. కరివేపాకు, మెంతులు, మిరియాలు వేసుకొని దీన్ని బాగా
మిరియాలు వేయించుకొని ఇప్పుడు దాన్ని బాగా నలిగేదాకా ఇది చేయాల, మెత్తగా దంచుకోవాలి.
ఇలా మెత్తగా దంచుకోవాలి. మెత్తగా అయిపోతే రోలు కదా, మనం మిక్సీలు గిక్సీలు వాడకపోతే కాబట్టి రోట్లోనే అన్నీ.
అవును, ఇది ఎక్కడ రెసిపీ అంటే ఈ మధ్య కాలం అయితే అందరు నూనెనే వాడతారు కదా.
అవును వాడతారు, కానీ
మరి ఇది ఎక్కడ నేనైతే ఎప్పుడు తినలేదు.
మనం
ఆయిల్లెస్ చికెన్, ఆయిల్లెస్ ఫిష్ ఎప్పుడు తినలేదు నేను.
ఇప్పుడు తింటావు కదా ఫిష్.
మామా వాసన ఎంత వస్తుందంటే ఇంక వండిన తర్వాత ఆహాహాహాహా. చాలా ఉన్నాయి మామ రెసిపీకి.
చాలా సింపుల్ రెసిపీ. ఇంకంతే, ఉల్లిపాయ ఎల్లిపాయ దంచితే అయిపోయింది అంతే.
అయిపోయిందే. ఓ నేను కత్తితోటి.
ఇదో ఎల్లిపాయలు వస్తున్నా, ఒక ఉల్లిపాయ ఎందుకో కత్తి ఎందుకో,
ఓకే మామ, ఇదో ముందు కత్తి,
కత్తి
ఉల్లిపాయ.
ఇలా వేసుకోవాలన్నమాట. ఈరోజే నా అద్దాలు ఇరిగిపోయినాయి, నువ్వు గమనించలేదు నన్ను.
అరే అందుకేనా అంత హ్యాండ్సమ్గా కొడుతున్నావు?
అబ్బా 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 అబ్బా, అవునా,
ఏం సంగతి అబ్బా మామ ఇంత హ్యాండ్సమ్గా ఉన్నాడా అనుకున్నా, వాటో వాట్ అనుకున్నా. ఇదా?
దిసో దిసో అనుకున్నావా ఇప్పుడు?
ఇలాగే బాగున్నా మామ, అద్దాలు లేకుండా.
అవునా? అట్టయితే ఇంకొన్ని రోజులు ఇట్లా తారాడాల్సి వస్తుంది. కాజల్ ఎక్కడున్నావు అమ్మా అని.
<laughs> ఇందాకేమో పొడి, ఇప్పుడేమో ముద్ద.
ఇప్పుడు ఇది ముద్ద. ఇప్పుడు ఆ చేపలు అందుకు ఇట్లా చేపలను ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఈ మసాలా కలిపేసుకోవాలన్నమాట.
ఓకే, మ్యారినేట్
మ్యారినేట్ కాదు, ఇంకా డైరెక్ట్ పెట్టడమే పొయ్యి మీద.
ఖతం అయిపోయాయి. అంటే ఇప్పుడు కలుపుతున్నావు కదా.
మామూలు అయితే ఇది నూనెలో వేయించుకుంటారు.
ఓకే,
పసుపు వేసుకోవాలి, తర్వాత కారం వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పొడి వేసుకోవాలి.
సాటిస్ఫాక్షన్ కోసం.
సాటిస్ఫాక్షన్ కాదు, పాడు కాదు, అది ఆర్డర్ ప్రకారం వేస్తున్నా.
<laughs> ఓ
ఉప్పు అందుకు కొంచెం తగినంత ఉప్పు వేసుకోవాలన్నమాట.
మంచి సువాసన,
సువాసన కదా, నీ చేతులతో పక్కన పెట్టు.
పరిమళం
పరిమళము, సువాసన అన్నీ వస్తాయి.
అన్నీ వస్తాయి నీకు.
ఇప్పుడు మనం ఇంత ముందుగానే నానబెట్టుకున్న ఏదో చింతపండు, ఇది మెయిన్. ఇప్పుడు ఆ చేపలు ఇక్కడ పెట్టు. ఈ చింతపండు పులుసు పోసుకుందాం అందులో. కొంచెం చేపల కూర పుల్ల పుల్ల ఉంటే అయినా బాగుంటుంది కదా.
అవునవును. ఇంక దీనికి నూనె ఎక్కడ అవసరం ఉంది?
నూనె ఇంకేం అవసరం, నూనె అది.
ఓహో,
ఇప్పుడు మనం దీన్ని ఇలా పెట్టేసుకుందాము.
ఓకే.
ఇప్పుడు కొత్తిమీర ఇట్లా వేసుకొని,
యాక్చువల్గా అయితే మేము అన్నిట్లో లాస్ట్ వేస్తాము,
ఇది కూడా లాస్టే కదా.
అయిపోయినట్టే.
మరి దీనికి ఆవిరి తగలాలి. ఆవిరి తగలాలంటే మూత పెట్టకుండా ఇలాంటి పాత్ర బోలి బోలించాలి.
ఓ
అంటే అప్పుడు ఆవిరికి ఉడుకుతుంది.
ఓకే.
ఏ కూర అయినా కూడా ఇప్పుడు దమ్ బిర్యానీ అంటే దమ్ అంటే ఆవిరే కదా. అట్లా పెట్టినప్పుడు ఆవిరంతా తగిలి ఆవిరితో ఉడికింది, చాలా టేస్ట్ ఉంటుంది.
ఓకే
కాబట్టి మనం ఈ ప్రయోగం చేసాం.
ఓకే డన్.
కొడల గుమ్మ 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 అనే వాసన వస్తూ ఉంది.
అవును.
తీసి చూద్దాము. అరే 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 అరే.
ఆహాహాహాహా.
అన్ని ఫ్లేవర్స్ వాసన వస్తుంది మామ, అరోమా ఇట్లా.
వస్తున్నాయి. కలర్ చూడు ఎట్లా ఎంత ఎంత బాగా వచ్చిందో. నూనెతో అవసరమే చెప్పు కదా, దీన్ని అవసరమే లేదు కదా.
అవును, ఇప్పుడు నుంచి అసలు ఈ రెసిపీ చూసిన తర్వాత నాకు తెలిసి చేపలు వండేటప్పుడు ఎవరు ఫిష్ ఆయిల్ అసలు ఆయిలే వాడరు అనుకుంటా కదా.
వాటర్ అవును, హండ్రెడ్ పర్సెంట్ అదే. ఇప్పుడు ఫైనల్ టచ్ అప్ అంటే ఫైనల్ టచ్ అప్ మనము మంచి గుమ్మ గుమ్మ స్మెల్ వస్తుంది కదా, కొంచెం వాటర్ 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 ఉంది, దాన్ని కంట్రోల్ చేయడానికి కోసం కొంచెం ఇది వేసుకోవాలన్నమాట.
ఓ, మళ్ళీ దీనికి ఫైనల్ టచ్ కూడా ఉందా? ఓకే, ఏదైతే మనం దంచి పెట్టుకున్నామో పౌడరు, ఓకే, ఏదైతే పొడి దంచి పెట్టుకున్నామో అది వేసుకుంటున్నాం.
ఇలా పౌడర్. ఓకే ఓకే, అలా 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 టెక్నిక్గా టెక్నిక్గా వేసుకోవాలన్నమాట.
టెక్నికా? ఓకే, కొంచెం దగ్గరకు వచ్చేస్తుంది అనమాట పులుసు.
అలా వేసుకొని పులుసు దగ్గరికి వస్తుంది. ఇప్పుడు సెకండ్ టైం కొత్తిమీర
గార్నిషింగ్.
గార్నిషింగ్.
ఓకే, ఇంతకుముందు మనం వేసింది నాకు తెలిసి అది కలిసిపోయి ఉంటుంది.
అవును, అది కూరలో కలిసి ఉంటుంది, ఇది గార్నిష్ గార్నిష్ ఫ్లేవరు.
అండ్ now ఇప్పుడు జస్ట్ గార్నిష్ అండ్ flavour వస్తుంది. ఇప్పుడు కరెక్ట్ దింపేటప్పుడు వేస్తుంది.
ఇలా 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 అనుకొని అలా
లైట్గా కలుపుకోవాలి, ఎందుకంటే ముక్కలు తుం తెగిపోతాయి.
చూడు ఎంత బా కిత్నా నాజ్ ఆయా రే తెరకు.
కానీ బా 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 బా
కోడల బ్రహ్మాండంగా అయింది చేపల కూర. వేడి వేడి చేపల కూర ఇలా టేకాకులో పెట్టి నీకు ఇస్తా. నా బంగారు కోడలికి బంగారు తీగ చేపను బంగారంగా అందిస్తున్నాను. నువ్వు కంగారు పడకుండా తిని నాకు ఎలా ఉందో చెప్పు.
ఓకే, బంగారు కోడలికి బంగారు తీగ అంతే కదా.
No doubt.
First taste చేసి దాని తర్వాత నేను మాట్లాడతా.
నీ లైఫ్లో ఫస్ట్ టైం తింటుంటావు ఇట ఇలాంటి నూనె లేకుండా చేప.
Fish curry without oil. Okay, తింటున్నా. అసలు ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. అమేజింగ్ అంటే అమేజింగ్గా ఉంది, యమ్మీ. మీరు కూడా డెఫినెట్లీ ట్రై చేసి చూడాలి. అండ్ రెండోది ఏంటంటే very good thing about this recipe ఏంటంటే, ఫస్ట్ థింగ్ ఈ చేప తింటే బ్లడ్ ప్యూరిఫై అవుతుందంట. సెకండ్ థింగ్ ఏంటంటే మనం దీంట్లో ఆయిల్ అసలు వాడలేదు. Now because we're getting too much health conscious, మనం దీంట్లో ఆయిల్ వాడలేదు. అండ్ ఈ రెసిపీ నేను ఎక్కడ చూడలేదు వితౌట్ ఆయిల్ అనేది. అండ్ ఇంత టేస్టీగా ఈజీగా చాలా చక్కగా యమ్మీ యమ్మీ ఫిష్ ఖచ్చితంగా మీరు కూడా ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. మీరే చెప్తారు that amazing డిష్ని మీరు ప్రిపేర్ చేసి మాకు చూపించారు అని మీరే అంటారు. సో డెఫినెట్గా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ ఇది.